మన దేశంలో రైల్వేస్కు ఉన్న డిమాండ్ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఎన్ని రైళ్లు ఉన్నా, ఏ సీజన్ అయినా కూడా రైళ్లలో విపరీతంగా రద్దీ ఉంటూనే ఉంటుంది. ఇక పండగలు, వరుస సెలవులప్పుడు కూడా రైళ్లన్నీ కిక్కిరిసిపోతాయి. మరి పిల్లలు, పెద్దలు, ముఖ్యంగా సీనియర్ సిటిజన్స్ ట్రైన్ జర్నీనే ప్రిఫర్ చేస్తుంటారు. అయితే బెర్త్ల విషయంలో వృద్ధులకు లోయర్ సీట్లు దొరకకపోతే ఇబ్బందులు పడక తప్పదు. కానీ టికెట్ బుక్ చేసే సమయంలో ఈ ట్రిక్ పాటిస్తే ఖచ్చితంగా లోయర్ బెర్త్ వచ్చే ఛాన్స్ అయితే ఉంది. టికెట్ బుకింగ్ టైంలో సీనియర్ సిటిజన్స్తో పాటు మిగతా ఏజ్ గ్రూప్ వాళ్ళు ఉంటే లోయర్ బెర్త్ రాకపోవచ్చు. అందుకే టికెట్ బుకింగ్ సమయంలో వృద్ధులు, గర్భిణులు ఉంటే వారికి మీతో పాటు కాకుండా ప్రత్యేకంగా వేరే టికెట్లు బుక్ చేయాలి. అప్పుడు వారికి లోయర్ బెర్త్ కేటాయిస్తారు. అంతేకాకుండా ఒకే టికెట్లో ఇద్దరికంటే ఎక్కువ మంది సీనియర్ సిటిజన్స్ ఉన్నా లోయర్ బెర్త్లు వచ్చే అవకాశం అయితే ఉండదు. కాబట్టి ఇద్దరు సీనియర్ సిటిజన్స్తో ఒకే టికెట్ బుక్ చేసి మిగతా కుటుంబ సభ్యులు వేరే టికెట్ బుక్ చేసుకుంటే వృద్ధులకైతే లోయర్ బెర్త్లు దక్కే ఛాన్స్ ఉంటుందని రైల్వే రూల్స్ చెప్తున్నాయి.